సంక్రాంతి పండగ అనగానే గుర్తొచ్చేది కోడి పందాలు, గాలిపటాలు, పిండి వంటలు. వీటన్నిటితో పాటు ఇంకొక రెసిపీ, అదే ఈ కలగూర. మేము ఈ కలగూర పండగ రోజు చేస్తాము. మరి మీరు భోగి రోజు చేస్తారా, కనుమ రోజు చేస్తారా? కామెంట్ చేసేయండి. ముందుగా ఆయిల్ వేసుకొని పోపు, పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకున్న తర్వాత మెంతికూర కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకున్న తర్వాత బంగాళదుంప వేసి ఉడికించుకోవాలి. నెక్స్ట్ మా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ బీన్స్, చిక్కుడుకాయ, వంకాయ వేసాను. మీ దగ్గర ఇంకే వెజిటేబుల్స్ ఉంటే అవన్నీ వేసుకోవచ్చు. క్యాప్ పెట్టేసి ఉడికించుకున్న తర్వాత ఇక ఈ వెజిటేబుల్స్ అన్నీ ఉడికిన తర్వాత ఇందులో టొమాటో వేసి టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకొని ఉడికించుకోవాలి. సంవత్సరానికి ఒక్కసారి చేసుకునే ఈ కర్రీ చాలా చాలా ఇష్టంగా తింటాం మేము. మరి మీరు ట్రై చేస్తారా లేదా ఈ కలగూర? ఇక ఫైనల్గా ఇవన్నీ ఉడికించుకున్న తర్వాత కొత్తిమీర వేసేసుకుంటే మన టేస్టీ హెల్దీ ఈ కర్రీ రెసిపీ రెడీ అయిపోతుంది. ఈ కలగూర మీరు ఎలా ప్రిపేర్ చేస్తారో కామెంట్ చేసి.